హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన మొదలుకొని ysrcp గవర్నమెంట్ మీద కానీ, ysrcp నాయకుల మీద కానీ, ముఖ్యంగా మన జగనన్న మీద కానీ విషం చిమ్మేదానికి కారణాలు లేకపోయినా కూడా సరే కారణాలు వెతుక్కొని మరీ విషం చిమ్మే ప్రయత్నం అయితే చేస్తుంది. అందులో భాగంగానే ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన వెంటనే చేసిన పని ఏంటంటే శ్రీవారి లడ్డులో జంతువుల కొవ్వుతో కలిపిన నెయ్యితో లడ్డు తయారీ చేశారనే అలిగేషను, అలాగే పరకామణి విషయము. ఇదంతా ఇప్పుడు ఎందుకు ఆల్రెడీ జరుగుతున్నాయి కదా, రోజుకొక విషయం తెర మీదకి వచ్చి రాజకీయం చేస్తున్నారు కదా, నువ్వెందుకు చెప్తున్నావు అనే వాళ్ళకి ఈ వీడియోని ఒకసారి చూడండి. నేను ఎందుకు ఈ విషయాన్ని మాట్లాడుతున్నానో, తర్వాత నేను ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందో నేను చెప్తాను.
ఇటువంటి రిపోర్టు ఏదైనా ఆవు cow suffering from serious under feeding అంటే ఒక ఆవు సరిగ్గా తిండి తిననప్పుడు ఆ ఆవులో నుంచి పాలు తీసినప్పుడు కూడా ఇలాంటి రిజల్ట్సే వస్తాయంట.
జగన్ రెడ్డి తెలిసి మాట్లాడతావో తెలియక మాట్లాడతావో లేదా నీ పక్కనున్న పనికి మాలిన రాసిన స్క్రిప్ట్ చదివేస్తావో అర్థం కాదు. కానీ నువ్వు ఏం చెప్పినా ప్రజలు నమ్ముతారు అనే భ్రమలో నువ్వు ఉంటావు చూడు, అది సూపర్ జగన్ రెడ్డి. కానీ ప్రజలు మాత్రం స్పష్టత ఉంది, పిచ్చోడికే తెలియదు ఏం మాట్లాడతాడు అని చెప్పి పిచ్చోడు పిచ్చోడు అని నేను పిచ్చోడు ముద్ర వేసేసారు జగన్ రెడ్డి. ఎందుకంటే నీకు సైకలాజికల్ డిజార్డర్స్ ఉన్నాయి, మెంటల్ ఇష్యూస్ ఉన్నాయని స్పష్టంగా అర్థమవుతుంది. కనీసం ప్రెస్ మీట్ ముందు వచ్చే ముందు కనీసం ఆ సబ్జెక్ట్ మీద కొంచెం అవగాహన చేసుకొని రావాలి.
వీడు అడిగిన క్వశ్చన్లకి ఆన్సర్ చేసే ముందు లోకేష్ నాయుడిని ఒక మాట అడగాలనుకుంటున్నాను. మిస్టర్ లోకేష్ నాయుడు, మీరు చేస్తున్న అంటే మీ గవర్నమెంట్ చేస్తున్న అవకతవకల్ని ఎత్తి చూపిస్తేనే మాకు అంటే మా ysrcp నాయకుడు అయిన వెంకటరెడ్డి గారిని జైల్లో పెట్టించారు కదా, అరెస్ట్ చేపించి. మరి వీడు మన ఆంధ్రప్రదేశ్కి ఎక్స్-సీఎం అయిన జగన్మోహన్ రెడ్డిని పిచ్చోడు పిచ్చోడు, మెంటలీ డిజాస్టర్ ఉండేటోడు, మెడిసిన్ వాడేటోడు, మెంటలోడు అని మాట్లాడుతున్నాడే అమర్యాదగా. మరి వీడిని ఏ చెప్పుతో కొట్టాలి మిస్టర్ లోకేష్ నాయుడు? అరే నువ్వెవడో నాకు తెలియదు కానీ చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. మెంటలీ డిజాస్టర్ అనేసనని మెంటలోడు అని చెప్పి ముద్ర వేసింది మీ పనికి మాలిన టీడీపీ వాళ్ళేరా ముండాకోర్. కాదురా, మా జగనన్న ఆ ప్రూఫ్స్ పెట్టుకొని మాట్లాడుతుంటే నీ దగ్గర కూడా అది రాంగ్ అని చెప్పి నిరూపించే ప్రూఫ్ ఏదైనా ఉంటే నువ్వు కూడా పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి చెప్పేది అబద్ధం అని చెప్పి ప్రూవ్ చేయి. అంతేగాని అడ్డదిడ్డమైన మాటలు మాట్లాడతావేంటి? సబ్జెక్ట్ లేకపోతే అన్ని మూసుకొని కూర్చో. నువ్వే కాదు, నువ్వు ఎవరికైతే సపోర్ట్ చేస్తున్నావో ఆ పార్టీ వాళ్ళకి సంబంధించిన నాయకులే వచ్చి మాట్లాడమని చెప్పు.
మా జగనన్న అడిగిన వాటికి ఆన్సర్ చేయమని చెప్పు. మా జగనన్న మీలాగా పనికి మాలిన మాటలు మాట్లాడడు. ఏదున్నా సబ్జెక్ట్ వైజ్ మాట్లాడతాడు, విత్ ఎవిడెన్స్ పెట్టుకొని మాట్లాడతాడు, విత్ ప్రూఫ్స్ పెట్టుకొని మాట్లాడతాడు. మీకుందా సత్తా? మీరు మాట్లాడగలుగుతారా ఆ విధంగా? ఏం తెలుసు జగన్మోహన్ రెడ్డి ఏమన్నా తత్త తత్త అంటే దాన్ని ట్రోల్ చేయడం తెలుసు. అనవసరమైనటివి మాట్లాడటానికి మీ దగ్గర ఆన్సర్లు చేయలేకపోతే ఇలా పిచ్చోడు, మెంటలోడు, లండన్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నా నువ్వు చూసినావంట్రా బోడిగా మా జగనన్న ట్రీట్మెంట్ తీసుకొని వచ్చేది? ఏ నువ్వు కూడా వెళ్దేవాడవా అదే హాస్పిటల్కి? వీడు ఇంతే కాదు, ఇంకా ఏదో మాట్లాడున్నాడు, ఒకసారి వినేద్దామండి.
ఏదో సైంటిస్ట్ లాగా మారిపోయి ఏదో ఆవు సరైన ఫీడ్ తీసుకోకపోతే ఆ ఫీడ్ నుంచి వచ్చే పాల ద్వారా ఆవు సరైన పాలు ఇవ్వదు, దాని ద్వారా కల్తీ నెయ్యి తయారవుద్ది అని చెప్పి సొల్లు చెప్తున్నావు. సరే, నువ్వు చెప్పిన సొల్లే కరెక్ట్ అనుకుందాము. మరి నీ 5 సంవత్సరాల పరిపాలనలో ఎన్నో టన్నుల నెయ్యిని ఇంపోర్ట్ చేసుకున్నారు. మరి ల్యాబొరేటరీస్లో అన్ని ఆవులు కూడా సరిగ్గా ఫీడ్ తీసుకోకుండా కల్తీ పాలు ఇచ్చి కల్తీ పాల ద్వారా కల్తీ నెయ్యి తయారవుతుందని చెప్పి కనీసం నీ హయాంలో ల్యాబొరేటరీలు కూడా పట్టుకోలేకపోయాయా?
అరే బాబు, జగన్మోహన్ రెడ్డి కాదు సబ్జెక్టు మీద అవగాహన లేనిది స్క్రిప్ట్లు పెట్టుకొని చదివేది నువ్వు. నువ్వు చదువుతున్నావు కాబట్టే ఈ లడ్డు విషయం మీద జగన్మోహన్ రెడ్డి ఏదైతే ల్యాబ్ రిపోర్ట్ వచ్చిందో దాన్ని పెట్టుకొని చెప్తుంటే కూడా నీకు అర్థం కాకుండా అవగాహన లేకుండా మాట్లాడుతున్నది అర్థమవుతుందా మిస్టర్? అరే సొల్లుగా, జగన్మోహన్ రెడ్డి కాదు సొల్లు చెప్తున్నది నువ్వు. నువ్వు చెప్పేది సొల్లు. ఎందుకనంటే ysrcp గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి ఆ దేవదేవుని ప్రసాదమైన తిరుమల లడ్డుని జంతువుల కొవ్వుతో తయారు చేశారనే ఒక బురదని ysrcpకి రుద్దే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేసినప్పుడు ఆ అలిగేషన్ ని తిప్పికొడుతూ వైవి సుబ్బారెడ్డి గారు సిబిఐ ఎంక్వైరీ కావాలని సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. అలాగే ఆ లడ్డుని, ఆ నెయ్యిని ల్యాబ్కు కూడా పంపించి దానికి సంబంధించిన రిపోర్టును కూడా తెప్పించుకొని ప్రెస్ మీట్ పెట్టి ఆ లడ్డులో ఎటువంటి జంతువుల కొవ్వు కలవలేదని, ఈ రాష్ట్ర ప్రజల మనోభావాలు దెబ్బ తీయలేదని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి మరి జగన్మోహన్ రెడ్డి చెప్తే దానికి కూడా నీలాంటోళ్ళు నువ్వేమన్నా సైంటిస్ట్వా, ఆవు ఫీడింగ్ చేయకపోతే కల్తీ జరిగినట్టే, మీ గవర్నమెంట్ ఉన్న 5 సంవత్సరాల్లో ఇలాంటి నెయ్యి వస్తే దాన్ని ఆ తిరుమలకు సంబంధించిన ల్యాబ్ ఎందుకు గుర్తించలేదు అంటున్నావు కదా మిస్టర్. 2024లో ఈ కూటమి గవర్నమెంట్ వచ్చినా కూడా టీటీడీకి సంబంధించిన నెయ్యి సప్లై చేసే వాళ్ళని మార్చినా కూడా సరే, వాళ్ళు తెచ్చిన నెయ్యిని టెస్ట్ చేస్తే కూడా ఇదేలాగా రిపోర్ట్ వచ్చిందంట. ఇప్పుడు చెప్పు, ఎవడు సొల్లుగాడు? నువ్వా? నిన్ను ఇలా ప్రిపేర్ చేసిన వాడు సొల్లుగాడా, లేదంటే మా జగనన్న సొల్లుగాడా? చెత్త మొహం ఎదవల్లారా, రిపోర్ట్ ఉండదు, ఏదన్నా సబ్జెక్టు మీద అవగాహన ఉండదు, ఏమి ఉండదు. మీ ఇష్టానుసారం మీ నోటికొచ్చినట్టు ఎంత మాట అంటే అంత మాట మాట్లాడడం బాగా అలవాటు అయిపోయింది. Thank you all.